నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి చూసుకున్నట్లయితే
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు. ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది, దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటకం వారికి చూసుకుంటే అమ్మ, శుక్రుడేమో చతుర్థ లాభాధిపతి, గురువేమో 6 మరియు 9వ అధిపతి అవుతున్నాడు.
ఓకే.
ఇప్పుడు చతుర్థ లాభాధిపతి అంటే చతుర్థ స్థానంలో వాహనాలు ఉంటాయి. అంటే వాహనం కొనుగోలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి చూడండి, మనం ఏం చేస్తామంటే ఉన్న మనీని తీసుకెళ్ళి ఒక వాహనం కొంటాం.
అవును.
కొన్న తర్వాత అర్థమవుతుంది, అయ్యో అది మరి మైలేజ్ రావట్లేదు, 4-5 కిలోమీటర్లే వస్తుంది, ఎందుకు కొన్నాను రా బాబు అంటే ఫస్ట్ ఇవేవి క్యాలిక్యులేట్ చేసుకోరు.
అవును. అవును.
మా పెద్ద వెహికల్ కొనేసుకుంటారు కొంతమంది, మైలేజ్ తక్కువ ఇస్తుంది, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, అయ్యో ఎందుకు కొన్నాను బాధపడుతుంటారు.
అవును.
అంటే ఏమిటి, ఏదో ఒక లగ్జరీ తీసుకోవాలి, దాంతో ఎంజాయ్ చేయాలని అనుకోని, ఎందుకంటే లాభస్థానంలో జరుగుతుంది కదా ఈ మౌఢ్యం అనేటువంటిది, లాభస్థానాల్లో దశమ స్థానాల్లో జరుగుతున్నందుకు ఏదో లగ్జరీగా చూపించుకోవాలనుకొని దాంట్లో ఇరుక్కుపోయి అబ్బాయి ఎందుకు కొన్నా, ఇది అమ్మాలంటే అమ్మలేకపోతుంటారు.
అవును. అవును.
అదేమో ఒక 30 లక్షలకు 40 లక్షలకు లేకపోతే ఒక కోటి రూపాయలకు కొన్న వెహికల్ అమ్మాలంటే ఒకటేసారి 20-30 లక్షలు తగ్గించి అడుగుతుంటారు. మనసేమో ఒప్పదు.
అవును.
వన్స్ మనం ఒక వెహికల్ కొన్నామంటే అది అమ్మాలంటే ఇమ్మీడియట్లీ ఒక 30% తగ్గిపోతుంది. అది ఎంత మనం ఎంత కొత్తది అమ్మినా కూడా అక్కడ మనసొప్పక దాన్ని మెయింటైన్ చేయలేక దాని ఈఎంఐ కట్టలేక ఇబ్బంది పడతారు.
తగ్గిపోతుంది. అవును.
కాబట్టి కర్కాటకం వారు సహజంగా సహజ చతుర్థం కర్కాటకం అంటే సహజంగానే వీళ్ళలో ఉండే క్వాలిటీ ఏమిటి అంటే వీళ్ళు అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళు ఎమోషన్గా ఉంటారు, అలర్ట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఈ ఎమోషన్స్ ఏం జరుగుతాయంటే ఇలా మౌఢ్యం జరిగినప్పుడు ఏదో ఒక ఎమోషన్లోకి వెళ్ళిపోయి గబుక్కని సరే తీసేసుకుందాంలే తీసేసుకొని దాని తర్వాత బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, గృహ నిర్మాణ సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు మెయిన్గా జాగ్రత్త తీసుకోవాలి. మరి గురుమౌఢ్యమి వల్ల ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఉపనయన సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయించుకునేటప్పుడు ఇంట్లో ఏదైనా ధార్మికమైనటువంటి కొన్ని ఉంటాయమ్మా, పూజలు, పునస్కారాలు, లేకపోతే హోమాలు, యజ్ఞాలు, ఇటువంటివి ఏవైనా దోషము చేయడం వల్ల తద్వారా వచ్చేటువంటి ఫలితం వస్తుంది.
ఓకే.
శాస్త్రంలో మనము ఇంట్లో పూజ చేసుకుంటుంటాం చూసారు, చాలామంది పూజ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళ మీద కేకలేస్తూ ఉంటారు, అయ్యి నువ్వు అలా ఉండి ఇలా ఉండి ఇక్కడ ఏం చేస్తాను. శాస్త్రం ఏం చెప్తుందంటే, చిన్న పూజ ఇంట్లో నిత్యం చేసుకునే పూజ దగ్గర కనుక ఎవరైనా సరే ఆ రకంగా కేకలు వేసినట్లయితే దేవత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఓ.
దానివల్ల శాస్త్రం ఏం చెప్పారంటే, గుండు కొట్టించుకొని 3 రోజులు బాధపడాలట, చింతించాలట, అయ్యో నేను ఇంత తప్పు చేశానా అని. దాని తర్వాత మళ్ళా మీరు ప్రారంభించాలని చెప్తుంది. కాబట్టి అంత చిన్న అంటే ఇంట్లో నిత్యం చేసుకునే పూజ విషయంలో ఇలా అన్నప్పుడు, మరి మౌఢ్యం ఉన్నప్పుడు ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలనేటువంటి చెప్తుంది.
జాగ్రత్తగా.
కాబట్టి ఈ యొక్క విషయము, పెద్ద మొత్తంలో మనీ ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఉదాహరణకి, ఒక్కొక్కసారి మనకు తెలియకుండా ఏమవుతుంది, మన కార్డు కానీ లేకపోతే ఏమైనా మనకి హ్యాకింగ్స్ జరుగుతూ ఉంటాయి.
అవును అవును అవును.
ఏమాత్రం ఇది హ్యాకింగ్ జరిగే ఛాన్స్ ఉంది అనుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించాలి.
ఓకే.
ఈ జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి, ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఏదైనా గోధుమలతో చేసినటువంటి పదార్థాన్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని ఆలయంలో కానీ లేకపోతే పేదవారికి కానీ పంచిపెట్టినట్లయితే ఈ యొక్క దోషం ఖచ్చితంగా వీరి మీద ప్రభావం చూపించకుండా ఉంటుంది.
ఓకే.
అదే
ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా, అవునమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా. ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు, ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా శుక్రుడు వివాహానికి గృహాలకి కారకుడు. కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు. రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటివి కూడా చేయకూడదు, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి. అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది. ఓకే, అదేవిధంగా ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే భగవత్ సంబంధించిన వాడి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట. ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహారంభము చేయకూడదు అన్నాం. కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మ మౌఢ్యమే కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంటీరియర్స్.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదు అన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
అవును.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పులేదు. ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు, కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా. కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు, అమ్మకూడదు, ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
ఓకే. అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
అవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్ని ఏమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవండి నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు. కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు? తొందరలో టక్మన్ రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
అవును.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు, మూమెంట్కి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో.
అవును.
నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది.
సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాగా? ఇంతకాలం మేము ముహూర్తాలు అదే సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది. అది.
Thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా,
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం.
శ్రీమాత్రే నమః.